Hi friends, welcome back to the J Sai G Tutorials. మనం శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా నా ఛానల్ అప్డేట్ చేస్తానని చెప్పాను కదా. సో శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే వచ్చింది, దానికి సంబంధించినటువంటి వీడియో అయితే ఇప్పుడు చేస్తున్నాను. సో ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో ఎటువంటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్లో అప్డేట్ అయితే చేయడం అనేది జరుగుతుంది. సో టుడే టాపిక్ వచ్చేసి మనకి ఇది ట్వంటీ ఫోర్త్ వచ్చింది ఫ్రెండ్స్, అంటే లాస్ట్ మంత్ ట్వంటీ ఫోర్త్ వచ్చింది. బట్ నేను ఇన్యాక్టివ్లో ఉండడం వల్ల నాకైతే ఇప్పుడైతే రీచ్ అయింది ఈ నోటిఫికేషన్ అనేది. సో ఇప్పుడు ఎనీవేస్ ఎవరైనా తెలుసుకొని వాళ్ళు ఉంటే వాళ్ళు తెలుసుకొని ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మళ్ళీ చేసి నేను అప్డేట్ అయితే చేస్తున్నాను. ఇది లాస్ట్ మంత్ ట్వంటీ ఫోర్త్ అయితే వచ్చింది. ఏమంటే ఈ నోటిఫికేషన్ మనకి ఈవెన్ సెమిస్టర్స్ ఉన్నాయి కదా, like second, fourth, sixth and eighth semester. ఎందుకంటే ఇప్పుడు మనకి ఫోర్ ఫోర్ ఇయర్స్ డిగ్రీ అయింది కదా, సో ఎయిత్ సెమిస్టర్ కూడా ఉంటుంది అనమాట. So two thousand twenty four twenty five అనమాట, ఓకేనా. యూజీకి సంబంధించినటువంటి డిగ్రీకి సంబంధించినటువంటి second and fourth and sixth eighth సెమిస్టర్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఫీజు ఏదైతే కట్టేది ఉంటుందో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. డైరెక్టర్ ఆఫ్ ఎవల్యూషన్ నుంచి ఆల్ ప్రిన్సిపల్స్ ఎవరైతే ఉన్నారో అఫిలియేటెడ్ కాలేజెస్కి, సో ప్రిన్సిపల్స్ అందరికీ మనకి సెండ్ చేయడం అనేది జరిగింది. మీ యొక్క కాలేజీలస్లో మీకు తెలియచేసి ఉంటారు. సో ఇన్ కేస్ తెలియకున్నా కూడా ఇప్పుడు ఈ వీడియో చూడడం వల్ల మీకు తెలుస్తుంది అనమాట ఏంటి అనేది విషయము. Notification for U G second, fourth regular and supplementary and so supply candidates కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కట్ కట్టుకోవచ్చు అనమాట. Fourth and sixth and eighth semester ఎగ్జామినేషన్స్కి మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు కాబట్టి February two thousand twenty five అనేసి మెన్షన్ చేశారు. సో ఇది అనమాట. చూసుకున్నట్లయితే మనకి దీంట్లో లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే మీరు కట్టేకి బి మీరు ఏ బ్యాచ్ అయినా కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీఏ కావచ్చు, బీఏ బీబీఎం కావచ్చు, బీబీఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, బీఏ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అందరికీ లాస్ట్ డేట్ వచ్చేసి ఫీజు కట్టుకోవడానికి tenth of this month, March కదా ఇది మనకి పదో తేదీ అయితే వితౌట్ ఫైన్ తోటి మీకు లాస్ట్ డేట్ అనమాట. విత్ ఫైన్ తోటి చూసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ తోటి వచ్చేసి ట్వెల్త్ అనేది లాస్ట్ డేట్ అనమాట. సో మీ యొక్క కాలేజెస్లో అందరూ ఒకేసారి అప్లై చేసేకపోయినారనుకో వాళ్ళు ఆన్లైన్ అప్డేట్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి సో టెన్త్ అయితే ఇగ్నోర్ చేసేయండి. మోస్ట్లీ నైన్త్కే వెళ్ళేసి మీ యొక్క కాలేజెస్కి కట్టేసుకోండి. నైన్త్ మేబీ సండే అయి ఉండొచ్చు. సో ఎయిత్ అయితే మీరు కట్టేసేయండి సాటర్డే. సో ఎవరైతే ఉంటారో మోస్ట్లీ సాటర్డే కల్లా వెళ్ళేసి మీ యొక్క కాలేజెస్లో మీ యొక్క ఫీజు ఏదైతే ఉందో అది కట్టేసేయండి. ఏమేమి తీసుకొని వెళ్ళాలంటే ఒకవేళ మీరు సప్లీ క్యాండిడేట్స్ అయితే మీరు ఇంతకుముందు రిజల్ట్ ఉంది ఉంటుంది కదా మీది పాస్ట్ రిజల్ట్, సో అది ఒక జిరాక్స్ కాపీ తీసుకోవాల్సి ఉంటుంది. అదిను ప్లస్ పాస్ ఫోటో ఉంటుంది. మీరు ఎగ్జా కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఫిలప్ చేసి కట్టేసేయచ్చు అనమాట. ఫీజు ఎంత ఉంటుందో అంత. నేను ఫీజు ఎంత ఉంటుంది అనేది కూడా చెప్తాను. సో లా లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకున్నట్లు చూడండి, మీకు ఫీజు ఎంత ఉంది అనేది కూడా తెలిసిపోతుంది, ఓకేనా.
సో రెగ్యులర్ క్యాండిడేట్స్ అయితే మీరు ఆల్రెడీ మీరు రెగ్యులర్ క్యాండిడేట్స్ కాలేజెస్కి వెళ్తుంటారు కాబట్టి మీ యొక్క సార్ వాళ్ళతోటి కమ్యూనికేట్ అయినారంటే మీకు ఏమేమి చేయాలా, మ్యాక్సిమం మీరు ఒక ఫీజు ఒకటి కట్టేస్తే సరిపోతుంది అనుకుంటున్నాను. సో ఒకసారి కనుక్కోండి మీ యొక్క కాలేజీలో వెళ్ళి, ఓకేనా. మనకి నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్స్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ఎగ్జామ్స్ అనేవి చూసుకున్నట్లయితే మనకి ఏప్రిల్ లేదంటే మే, అంటే నెక్స్ట్ మంత్ లేదంటే ఆ నెక్స్ట్ మంత్ ఏప్రిల్ మే మధ్యలో మనము ఎగ్జామినేషన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ లేట్ ఫీజు తోటి అండ్ ప్రిన్సిపల్ యొక్క అప్రూవల్ తోటి మీరు లాస్ట్ డేట్ వచ్చేసి ఈ మంత్ ఫిఫ్టీన్త్ వరకు మీరు కట్టుకోవచ్చు. కాకపోతే త్రీ థౌజండ్ ఉంటుంది. ఆఫ్టర్ ట్వెల్త్ మీరు ప్లాన్ చేస్తున్నట్లయితే ఎగ్జామ్ ఫీజు కట్టడానికి మోస్ట్లీ మీరు అవాయిడ్ చేయండి. ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి తెలియచేయాలనుకుంటే మోస్ట్లీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకి కూడా డీటెయిల్స్ అన్నీ తెలిసిపోతాయి అనమాట. సో అవాయిడ్ చేయండి, లేట్ ఫీజు వరకు వెయిట్ చేయకండి. మోస్ట్లీ మీరు ఎయిత్కి వెళ్ళేసి మీ కాలేజెస్లో అయితే మీరు ఫీజుని అయితే కట్టేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మిడ్ ఎగ్జామ్స్ అంతా మనకి సార్ వాళ్ళే చూసుకుంటారు. సో నెక్స్ట్ ఈ ఇప్పుడు నేను బ్రో ఒక ఫోర్ ఇయర్స్ అయిపోయింది నా డిగ్రీ, కానీ నాది సబ్జెక్ట్స్ ఉన్నాయి కట్టుకోవచ్చా అనేసి డౌట్ ఉంటుంది. సో వారైతే ఇన్ఎలిజిబుల్ అనమాట. ఎందుకంటే ఇక్కడ చూడండి బాగా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, the maximum period for supplementary candidates is fixed as three years from the completion of the course period. So మీరు పాస్ అయిపోయిన తర్వాత ఒక మూడేళ్ళ వరకు మీరు కట్టుకోవచ్చు. మూడేళ్ళు అయిపోయినాయంటే ఇంకా నాలుగో ఇయర్ మీకు కట్టుకునే ఛాన్స్ అయితే లేదు. సో ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. సో ఇప్పుడే వెళ్ళేసి మీరు ఒక అట్లా ఎవరైనా క్యాండిడేట్స్ ఉంటే మీరు ఇన్ఎలిజిబుల్, ఊరికే ఫీజు కట్టినారంటే మీకు డబ్బులు బొక్క తప్ప మీకు ఎగ్జామినేషన్స్ రాసినా కానీ రిజల్ట్స్ రావు, ఓకేనా. ఇదైతే మైండ్లో ఫిక్స్ అయిపోండి, ఓకేనా. ఎగ్జాంపుల్కి నీకు ఇది చెప్పాలంటే మీకు మీరు ఉంటారు కదా, ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో మీరు పాస్ అయినారు. టూ థౌజండ్ నైన్టీన్కి ప్లస్ త్రీ అంటే two thousand twenty, two thousand twenty one, two thousand twenty two వరకు మీరు రాసుకోవచ్చు. అంటే మనకి త్రీ ఇయర్స్ కదా, టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు రాసుకోవచ్చు. లైక్ టూ థౌజండ్ ట్వంటీ టూలో మీరు పాస్ అయినారు, టూ థౌజండ్ ట్వంటీ టూ అంటే two thousand twenty three, twenty four, twenty five, మీరు ట్వంటీ ఫైవ్ వరకు రాసుకోవచ్చు టూ థౌజండ్ ట్వంటీ టూలో పాస్ అవుట్ అయిన వాళ్ళకి, ఓకేనా. సో ఆ విధంగా అయితే ఉంటుంది, ఓకేనా. మీరు ఎప్పుడైతే పా ఈ course degree course three years అయిపోతుందో ఆ ఇయర్ నుంచి ప్లస్ మూడు ఇయర్లు, ఓకేనా, త్రీ ఇయర్స్ అప్పటి వరకు మీరు రాసుకోవచ్చు. ఇది మీకు అర్థమైంది అనుకున్నా మోస్ట్లీ. ఇది కూడా అర్థం కాకపోతే ఇంకా వీడియోని మళ్ళీ రిటర్న్ చేసుకోండి, లేకపోతే వేరే వాళ్ళకు వినిపించి వాళ్ళకి అర్థమై ఉంటుంది, వాళ్ళతో మీరు చూపించుకోండి, ఓకేనా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫీజు ఎంత ఉంటుంది అనేసి నేను చెప్పాను కదా, వీడియోలోనే చెప్తాను అనేసి. ఫీజు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూసుకోండి, కోర్సు అండ్ మీది సెకండ్ సెమిస్టరా, ఫోర్త్ సెమిస్టరా అండ్ sixth semester and eighth semester దాన్ని బట్టి మీకు డిసైడ్ అవుతుంది మీ యొక్క ఫీజు అనేసి. ఫస్ట్ బీఏ బీకామ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో జనరల్ గ్రూప్ వాళ్ళు, ఓకేనా, అంటే వితౌట్ కంప్యూటర్స్ ఉండేవాళ్ళు వచ్చేసి మీరు సెకండ్ ఇయర్ చదువుతున్నట్లయితే మీరు ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ కట్టాలి. అండ్ సప్లీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక పేపర్ ఉన్న వాళ్ళైతే five hundred rupees, more than one paper ఉన్నట్లయితే మీరు ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ అంటే ఫుల్ ఫీజు అనేది మీరు పే చేయాలి మోర్ దెన్ వన్ పేపర్ ఉంటే సప్లీ వాళ్ళు, ఓకేనా. సెకండ్ సెమిస్టర్ వాళ్ళు బీఏ బీకామ్ వాళ్ళు, ఓకేనా. బీఏ బీకామ్ వాళ్ళు ఫోర్త్ సెమిస్టర్ వాళ్ళు అంటే లైక్ సెకండ్ ఇయర్ వాళ్ళు వచ్చేసి మీకు కూడా సేమ్ ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీనే ఫీజు రెగ్యులర్ స్టూడెంట్స్కి. అండ్ సప్లీ వాళ్ళకి వన్ పేపర్ ఉంటే ఫైవ్ హండ్రెడ్, లేదు ఒకటి కంటే ఎక్కువ ఉన్నాయంటే ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ సెమ్ సిక్స్త్ సెమిస్టర్ వాళ్ళు చూసుకున్నట్లయితే రెగ్యులర్ స్టూడెంట్స్ వాళ్ళకి వచ్చేసి ఫస్ట్ ఇంటర్న్షిప్ ఫీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండ్ నార్మల్ మీకు సర్టిఫికేట్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తారు కదా, దానికంతా కలిపేసి వెయ్యి రూపాయలు అనమాట. టోటల్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. అండ్ సప్లీ స్టూడెంట్స్ అయితే ఇంటర్న్షిప్ ఎవరైతే పెండింగ్ ఉండి ఉంటుందో వాళ్ళు కంప్లీట్ చేసుకోవడానికి వచ్చి ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి eight hundred rupees ఇంట ఇంటర్న్షిప్ ఫీ ఒకటి పే చేస్తే సరిపోతుంది, ఓకేనా. సప్లీ థీరీ ఫ్రీ ఎవరైతే థీరీ ఏదైనా పెండింగ్ ఉందంటే, ఓకేనా, వాళ్ళు వచ్చేసి వన్ పేపర్ ఉంటే five hundred, more than one paper ఉంటే మీరు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే కట్టాల్సి ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ ఫైనల్ సెమిస్టర్ అంటే మనకి ఎయిత్ సెమిస్టర్ హానర్స్ డిగ్రీ చేస్తున్నట్లయితే, అంటే మీరు నార్మల్ డిగ్రీ అయితే త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, హానర్స్ కాబట్టి ప్లస్ వన్ ఉంటుంది, మీకు టోటల్ ఫోర్ ఇయర్స్ ఉంటుంది అనమాట. వాళ్ళకి వచ్చేసి two thousand two hundred rupees full fee వచ్చేసి రెగ్యులర్ వాళ్ళకి. ఒకవేళ సప్లీ వాళ్ళు ఉంటే ఫైవ్ హండ్రెడ్ వన్ పేపర్ ఉంటే, మోర్ దెన్ వన్ పేపర్ ఉంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది బీఏ బీకామ్ స్టూడెంట్స్కి ఇప్పుడు వరకు నేను డిస్కస్ చేసిండేది. నెక్స్ట్ వచ్చేసి బీఎస్సీ నాన్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళు, ఓకేనా. నాన్ కంప్యూటర్ సైన్స్ అంటే బీఎస్సీ కంప్యూటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సపరేట్గా ఫ్రీ ఫీ అనేది స్ట్రక్చర్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు వితౌట్ కంప్యూటర్స్ బీఎస్సీ ప్యూర్ అంటే ప్యూర్గా బీఎస్సీ ఉంటారు కదా, వితౌట్ కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్ అనేది ఉండింది కదా, సో వాళ్ళకి వచ్చేసి సెకండ్ ఇయర్ చదువుతున్నట్లయితే నైన్ హండ్రెడ్ రూపీస్ ఫీ ఉంటుంది. అండ్ సారీ సెకండ్ సెమిస్టర్కి, ఓకేనా, సెకండ్ సెమిస్టర్కి నైన్ హండ్రెడ్, ఫోర్త్ సెమిస్టర్కి థౌజండ్ రూపీస్, అండ్ సిక్స్త్ సెమిస్టర్కి వచ్చేసి eighteen hundred rupees same. Next వచ్చేసి హానర్స్ డిగ్రీ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు వచ్చేసి two thousand two hundred rupees, ఇది రెగ్యులర్ వాళ్ళు. అండ్ సప్లీ వాళ్ళకి వచ్చేసి పేపర్ ఒక్కటే పేపరే ఉంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టాలి. మోర్ దెన్ వన్ పేపర్ ఉంటే మీరు వచ్చేసి సెకండ్ సెమ్ వాళ్ళు తొమ్మిది వందలు కట్టాలి, అంటే ఫుల్ ఫీ పే చేసేయాలి, ఓకేనా. ఒక ఫో మనకి సిక్స్త్ సెమిస్టర్లో ఒకటే డిఫరెన్స్ వస్తుంది, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి మోర్ దెన్ వన్ పేపర్ ఉంటే, ఓకేనా. ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కంప్యూటర్ సైన్స్ స్ట్రీమ్ ఉండేవాళ్ళు, వాళ్ళు బీఎస్సీ కావచ్చు, బీఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, కానీ వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ అనేది ఏదైనా సబ్జెక్ట్ ఉంటే వాళ్ళకి వచ్చేసి ఫీజు ఇలా ఉంటుందన్నమాట. సెకండ్ సెమిస్టర్ వాళ్ళకి వెయ్యి రూపాయలు, నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ సెమిస్టర్ వాళ్ళకి వెయ్యి యాభై, అండ్ ఫైనల్ ఇయర్ వాళ్ళకి వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, ఓకేనా. ఇంకా నెక్స్ట్ హానర్స్ వాళ్ళు వచ్చేసి రెండు వేల రెండు వందలు, ఓకేనా.
ఒకవేళ ఒక సబ్జెక్ట్ పెండింగ్ ఉంటే మీరు ఏ ఏ ఇయర్ వాళ్ళైనా కావచ్చు, ఒక సబ్జెక్ట్ ఉంటే five hundred, more than one subject ఉంటే మీరు ఫుల్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా. సో ఇంటర్న్షిప్ ఎవరైనా పెండింగ్ ఉంటే వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. ఎందుకంటే సర్టిఫికేట్లకు దానికి సంబంధించినది లాస్ట్ ఇయర్ పే చేసి ఉంటారు కాబట్టి అది మనం కట్టేసిన అవసరం ఏం ఉండదన్నమాట. Like P C, provisional certificate, C M M, curriculum marks memo, next వచ్చేసి ఎంసీ వచ్చేసి మైగ్రేషన్ సర్టిఫికేట్. సో వీటన్నిటి కలిపి మనం కడుతున్నట్ల ఈ పీసీ, సిఎంఎం అండ్ ఎంసీ అంటే అదే మన meaning, provisional certificate, common curriculum, common memorandum marks memo. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మైగ్రేషన్ సర్టిఫికేట్ అలా. సో మీరు బ ప్యూర్ సైన్సెస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చేసి ఫస్ట్ ఇయర్ వాళ్ళు వచ్చేసి వెయ్యిన్ని యాభై రూపాయలు కట్టాలి. సెకండ్ ఇయర్ వాళ్ళు వచ్చేసి పదకొండు వందల యాభై రూపాయలు కట్టాలి. నెక్స్ట్ ఫైనల్ ఇయర్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ కట్టాలి. అండ్ హానర్స్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళు వచ్చేసి రెండు వేల రెండు వందలు అయితే కట్టాల్సి ఉంటుంది. ఒక పేపర్ ఉంటే ఐదు వందలు, మోర్ దెన్ ఒక పేపర్ ఉంటే ఒకటి ఎక్కువ ఉన్నాయంటే సబ్జెక్టులు మీరు ఫుల్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ బీఏబీఏ వాళ్ళకి చూసుకున్నట్లయితే బీబీఏ వాళ్ళకి వచ్చేసి ఫస్ట్ ఇయర్ వాళ్ళకి వెయ్యి యాభై, సెకండ్ ఇయర్ వాళ్ళకి పదకొండు వందల యాభై, అండ్ లైక్ ఫైనల్ ఇయర్ వాళ్ళకి eighteen hundred, eight hundred internship, thousand rupees సర్టిఫికేట్స్కి. Okay ఓకేనా. అట్లా చూసుకున్నట్లయితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. ఓకేనా. నెక్స్ట్ బీసీఏ వాళ్ళు కూడా చూసుకోండి, తొమ్మిది వందలు ఉంటుంది ఫస్ట్ ఇయర్ వాళ్ళకి, సెకండ్ ఇయర్ వాళ్ళకి వెయ్యి రూపాయలు, అండ్ థర్డ్ ఇయర్ వాళ్ళకి సేమ్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీసే, అండ్ హానర్స్ వాళ్ళకి రెండు వేల రెండు వందలు అలా ఉంటుంది. ఇది అనమాట మనకి ఫీజ్ స్ట్రక్చర్. సో మీరు లేట్ ఫీజుకి అయితే వెయిట్ చేయకండి. ఓకేనా. ఇది కంపేర్ చేసుకుంటున్నట్లయితే లాస్ట్ ఇయర్స్తో కంపేర్ చేసుకుంటే ఫీజెస్ అనేవి ఇప్పుడు కొంచెం తగ్గించారనమాట. ఓకేనా. సో ఇది మనకు గుడ్ న్యూసే అనుకోవచ్చు. సో ఇప్పటి వరకు ఎవరైనా కట్టుకోకుండా ఉంటే మీరు వెళ్ళేసి మీ ఎగ్జామినేషన్ ఫీజుని అయితే కట్టేసుకోండి. మీకు ఎగ్జామ్స్ వచ్చేసి చెప్పాను కదా, ఏప్రిల్ లేదంటే ఇక్కడ మెన్షన్ చేస్తారు ఏప్రిల్ లేదంటే మేలో ఉండొచ్చు మీకు ఎగ్జామ్స్. సో ఏప్రిల్ లేదంటే మేలో ఉండొచ్చు మీకు ఎగ్జామ్స్. సో మీరు ఇప్పుడు వెళ్ళి ఎగ్జామినేషన్స్కి ఫీజు కడితేనే అప్పుడు ఎగ్జామ్స్ పెట్టేదానికి మీరు రాసేదానికి ఎలిజిబుల్ అవుతారు. మీకు ఒక హాల్ టికెట్ అనేది రిలీజ్ చేస్తుంది యూనివర్సిటీ అనేది. ఒకవేళ మీరు ఎగ్జామినేషన్స్ రాయలేదు అంటే మీరు అప్పుడు examinations sorry examination fee pay చేయలేదు అంటే అప్పుడు రాయడానికి అవకాశం అయితే ఉండదు. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దండి అవకాశాన్ని అయితే వెళ్ళేసి కట్టేసేయండి విత్ ఇన్ డేట్లోనే. మీరు ఎయిత్, సో ఇక్కడ టెన్త్ అయితే మెన్షన్ చేశారు, బట్ టెన్త్ వెళ్ళినట్లయితే చాలామంది అప్లై చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి అప్పుడు వాళ్ళు కట్టించుకోకపోవచ్చు మ్యాక్సిమం, ఎందుకంటే అందరికి ఒకేసారి అప్లై చేయాలంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి. సో మీరు మోస్ట్లీ ఎయిత్కి అయితే మీరు కాలేజీకి వెళ్ళి కట్టేసుకోండి. ఓకేనా. All the best guys. Prepare అయ్యేసేది ఇప్పుడే మొదలు పెట్టేసుకోండి. ఎవరైనా మంచిగా పాస్ అయిపోవాలా అనుకునే వాళ్ళు, లేదు పాస్ అయితే పాస్ అవుతాం లేదా అనుకునే వాళ్ళు మీ ఇష్టం అది. ఓకేనా. Bye friends, all the best, see you soon with another update.